ఘనంగా కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలు. మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలు మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంగళవారం రాజీవ్ రహదారి గుండ్లపల్లి స్టేజి వద్ద కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. ఎమ్మెల్యే కేక్ కట్ చేయగా మండల కాంగ్రెస్ శ్రేణులు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, యువజన కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకుడు కొమ్మెర రవీందర్ రెడ్డి, బోర్డు సునీల్, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి, గ్రామ శాఖ అధ్యక్షులు చింతల శ్రీధర్ రెడ్డి, మాజీ ఎంపీపీ లింగాల మల్లారెడ్డి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మాతంగి అనిల్, ఒడ్నాల నరసయ్య, నేలపట్ల కనకయ్య, నాయకులు బేతల్లి రాజేందర్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, దుడ్డు మల్లేశం, చిట్కూరి అనంతరెడ్డి, చింతలపల్లి నరసింహారెడ్డి, బద్దం సంపత్ రెడ్డి, దొగ్గలి ప్రతీప్, బూర వెంకటేశ్వర్, న్యాత జీవన్, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.